Praise the Lord. జీవాధిపతియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి పద్నాలుగు మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన నిత్యమైన కృప, ఆయన సన్నిధి సదాకాలము మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మనము ప్రతిదినము కీర్తనా గ్రంథము నుండి ఒక్కొక్క అధ్యాయం వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ముప్పై తొమ్మిదవ కీర్తన ఈ నెల రెండవ తారీఖున ప్రారంభించాం. ఈ దినముతో దీనిలో ఉన్న పదమూడు వచనాలు ముగించబడుతున్నాయి. ఒక్కొక్క వచనము నుండి ప్రభువు ఆశ్చర్యకరమైన రీతిగా మనతో మాట్లాడుతూ వచ్చారు. ఈ దినమున ఈ ఆఖరి వచనము నుండి మనతో మాట్లాడి మన నడిపించున్నట్లుగా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బిడ్డలు సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా ప్రక్కనున్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని యొక్క కృప, దేవుని యొక్క సన్నిధి మనము అనుభవిస్తూ ఇతరులు కూడా పొందుకొని ఆశీర్వదించబడేవారిగా వారు ఉండడము కొరకై మనము వారికి మాదిరిగా ఉండడానికి ప్రభువు తోడైయుండునుగాక. ఆమేన్. వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ చరణం. నేను వెళ్ళిపోయి లేకపోవ మునుకు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకము. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ అత్యంతమైన ప్రేమను బట్టి మమ్ములను ప్రతిదినం జ్ఞాపకం చేసుకుంటూ నీ వాక్యము చేత నడిపిస్తున్నందుకై వందనాలు. ఈ దినము కూడా మీ లేఖనము ద్వారా మమ్ములను బలపరచండి, మాతో మాట్లాడండి, మీ సన్నిధి అనుగ్రహించండి. వాక్యము వింటున్న ప్రతి కుటుంబమును దీవించండి. వారికున్న ప్రతి విధమైన బంధకాలలో నుండి విడుదల కలిగించుమని ప్రార్థన చేస్తున్నాను. వారిని దర్శించి మీరాకడ కాయత్తపరచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రియులారా, కీర్తన గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన ఆఖరి చరణములో దావీదు దేవుని యొద్ద ఒక చక్కని ప్రార్థన చేస్తున్నాడు. నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకము అని మాట్లాడాడు. అంటే దేవుడు దావీదుని కోపముతో చూస్తున్నాడని, దేవుని కోపాన్ని బట్టే దావీదు క్షీణించాడని, లేక దేవుని కోపాన్ని బట్టే దావీదు గాయపరచబడ్డాడని, దేవుని కోపము వలన దావీదు చాలా ఇబ్బంది పడ్డాడని దావీదు యొక్క ప్రార్థన ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు అన్ని విషయాలలో కూడా కోపపడేవాడు కాడు. ఆయన కోపము నిమిషమే గాని ఆయన వాత్సల్యత తరతరములు ఉంటుంది. ఆయన ఎవరి మీద కోపపడతాడు అంటే, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తాడో వారి ఎడల ఆయన కోపము కూడా చూపుతాడు. కారణం, వారు త్రోవ తప్పిపోయినప్పుడు, వారు అవిధేయులైనప్పుడు, వారి దోషమును పాపమును బట్టి ఆయనకు దూరమైపోయినప్పుడు వారిని మరలా తిరిగి తన యొద్దకు మళ్ళించుకొనుటకు గద్దించడమో, శిక్షించడమో, శత్రువుల చేతికి అప్పగించడమో చేస్తూ వారికి బుద్ధి వచ్చి ఆయన వైపు తిరిగినప్పుడు మరలా మొట్టమొదటి ప్రేమతోనే వారిని ఆయన హక్కున చేర్చుకుంటాడు. అయితే దేవుని పిల్లలుగా మనము ఇవన్నీ గ్రహించకుండా దేవుడు నా పైన కోపపడ్డాడని, దేవుడు నన్ను శిక్షించాడని, లేక ఆయన నాకు విరోధిగా మారాడు అని చాలాసార్లు బాధపడతాం. మన కొరకు తన ప్రాణమునే అర్పించిన దేవుడు మనకు విరోధి అవుతాడా? మన కొరకు తన మహిమా సింహాసనమునే విడిచిన దేవుడు మనల్ని దూరముగా ఉంచుతాడా? ఎంతగానో ప్రేమిస్తూ మన కొరకే ఆయన ఈ లోకానికి రక్తమాంసములు కలిగిన వానిగా వచ్చాడు. అలాంటి ప్రభువు మనల్ని ప్రేమించకుండా ఎలా ఉండగలడు? ఆయన ప్రేమ శాశ్వతమైనది, మానవుల ప్రేమ వంటిది కాదు. ఆయన ప్రేమ నిత్యమైనది, మరణము కంటే అది బలమైనది. సోదరుడా, సోదరి, కొన్ని పర్యాయాలు ఆయన ప్రేమను మనం అర్థం చేసుకోలేక దేవుడు నన్ను శిక్షించాడనో, నాకు ఈ ముళ్ళు పెట్టాడనో చాలాసార్లు మనము గాయపరచబడిన వారిగా బాధపడతాం. అయితే ఆయన ముళ్ళు పెట్టినా, ఆయన గాయపరచినా, ఆయన దెబ్బ కొట్టినా, ఆయన శిక్షించినా దానిలో ప్రేమ ఉంది అన్న సంగతి ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. నిజమైన స్నేహితుడు గాయము చేయును, పగవాడు ముద్దులు పెట్టును అని సామెతల గ్రంథమునందు మనము చూస్తాం. నిజమైన స్నేహితుడు మనలను గాయపరిచి అయినా సరే మనకు మేలు చెయ్యాలి అనుకుంటాడు. కానీ పగవాడు ప్రేమను నటిస్తూ ఎంతగానో మన జీవితాన్ని నాశనము చేస్తాడు. మనము అది గమనించక వాడు చూపించే వేషధారి ప్రేమను, నటనను చూచి మోసపోయి ఇతడే నిజముగా ప్రేమిస్తున్నాడు అనుకుని మనము ఆ వ్యక్తిని వెంబడిస్తాం. దేవుడు అలాంటి వ్యక్తి కాదు. ఆయన ప్రేమ ఎంతో శ్రేష్టమైనది. ఆ ప్రేమలో డంభము గాని కల్మషము గాని ఎలాంటి పరిస్థితులలోనైనా ప్రేమించగలిగిన నీతి ఉంది. నీవు ఎవరివైనా, నేను ఎవరినైనా ఆయన మనలను మనకున్న యోగ్యతలను బట్టి కాదు గాని ఆయన కనికరమును బట్టి మనలను ప్రేమించాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని ప్రేమను మనము తెలుసుకొని ఆయనను వెంబడించడం నేర్చుకోవాలి. దావీదు భక్తుడు నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు అంటాడు. అంటే మరణిస్తాను అని దావీదునకు తెలుసు. మరణించిన తరువాత ఇక నేను మరలా భూమికి తిరిగి రాను అని ఎరిగినవాడు దావీదు. అందుకనే ఒక రోజున తన కుమారుడైన సొలొమోనును పిలిచి, నేను లోకులందరూ వెళ్ళవలసిన మార్గాన వెళుతున్నాను అంటాడు. రాజుల మొదటి గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి. లోకులందరూ వెళ్ళే మార్గం ఏది అంటే మరణ మార్గమే. మరణ మరణించకుండా బ్రతుకు నరుడెవరూ లేరని వాక్యం తెలియపరుస్తుంది. పుట్టిన ప్రతి మనిషి ఒక సమయమున మరలా తిరిగి అతడు భూమికి చేరాలి. అయితే ఈ సమయములో తాను జీవించినటువంటి జీవితపు క్రియలే అతని వెంట వెళ్ళి అతను ఏమై ఉన్నాడు అనేది తెలియపరుస్తూ ఉన్నాయి. మనం భూమి మీద జీవించినది కొద్ది కాలమా ఎక్కువ కాలమా అనేది కాదు గాని ఏ సమయమునైనా దేవుణ్ణి కలిగి ఉన్నామా లేదా అనేది మనము యోచించాలి. హానోకు మూడు వందల అరవై సంవత్సరాలే దేవునితో నడిచాడు భూమి మీద. దేవుడు అతనిని ప్రేమించి సహవాసము చేసి అతనును తీసుకుని వెళ్ళాడు. ఆయన కుమారుడైన మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు. కానీ ఒక్క దినము దేవునితో నడిచినట్లుగా లేఖనాలలో లేదు. తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికినా తన తండ్రి వలె దేవునితో నడవలేదు, భక్తి కలిగిన వాడిగా కనబడలేదు. ఏమి ప్రయోజనం? మనము దీర్ఘాయుష్మంతులుగా బ్రతికి కూడా దేవునిని కలిగి లేని వారమైతే మన బ్రతుకు నిష్ప్రయోజనమే కదా. బ్రతికినది కొద్ది దినములైనా హానోకు వలె శ్రేష్టముగా దేవునిని హత్తుకొని జీవించుట ఆశీర్వాదకరం. లోకములో మానవుడు ఉన్నంతకాలం లోకాశల కొరకై ఎంపరలాడుతూనే ఉంటాడు. లోక బంధకాలలో బంధించబడి ఉంటాడు. దైవజనుడైనా విశ్వాసులైనా వాటికి అతీతులు ఏమీ కాదు. ప్రతి మనిషిని లోకం ఆకర్షిస్తుంది. అయితే వాటిని జయించి ప్రభువుతో కలిసి నడవగలగడమే విశ్వాసి యొక్క ఆత్మీయ యాత్రలోని శ్రేష్టమైనటువంటి ఘట్టం. దేవుని పిల్లలుగా ఈ లోకపు యాత్రను మనం ముగించినప్పుడు దేవునితో మనము నడిచేవారమై ఉండాలి అన్న సంగతి మరచిపోవద్దు. ప్రభువు ఎల్లకాలము కోపించువాడు కాదు. ఆయన వాత్సల్యత అమూల్యమైనది, అది వర్ణింపజాలనిది. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితాన్ని మనం ఒక్కసారి పరిశీలన చేసుకుంటూ దేవుని రాకడ సమీపమని, ఆ రాకడకు సంపూర్ణ సిద్ధపాటు మనము కలిగి ఉండాలని యోచిస్తూ, దేవుని వాక్యము వింటూ వింటూ దేవుని స్వారూప్యములోనికి మార్చబడి ఆయన రాకడకు సిద్ధపడదాం. ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినము వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కనికరమును కృపను అనుగ్రహించి వారిని బలపరచి కుటుంబాలకు క్షేమాభివృద్ధిని కలిగించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.